అసలు ఎవరన్నా నవ్వుతారేమో, ఏదైనా లజ్జా బిడియం లేకుండా నువ్వు చెప్పిందేది 20,000 రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పావు. అంతకుముందు ఇచ్చేదాంతో సంబంధం లేకుండా 20,000 ఇస్తానని చెప్పి మాట్లాడావు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినప్పుడేమో నువ్వు 12,500 ఇస్తానని చెప్పి ఈరోజు 7,500 ఇస్తున్నావని చెప్పి విమర్శించిన నువ్వు 20,000 ఇస్తానని చెప్పి 14,000 ఇస్తానని చెప్పి ఎట్ట మాట్లాడుతున్నావు? ఈరోజు ఏ నోటితో మాట్లాడుతున్నావు? ఆ రోజు ఆ నోటితోనే కదా మాట్లాడావు నువ్వు, విమర్శించావు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో మీకు సంబంధం ఏమని ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు. దాంట్లో 54 లక్షల మందికి ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అచ్చెన్నాయుడు చెప్తాడు, కొంతమంది చచ్చిపోయారంట రైతులు. చచ్చిపోతే ఆ కుటుంబ సభ్యులు లేరా? వాళ్ళు పొలాలు చేసుకోరా? వాళ్ళకి అర్హత రాదా? కాబట్టి ఎంత లైట్గా అంటే కొంతమంది చనిపోయారు కాబట్టి 46 లక్షలు 48 లక్షలకు సంఖ్య తగ్గిపోయిందంట, తగ్గించేశారంట. 46-47 లక్షలకి సంఖ్య తగ్గడానికి కారణం రైతులు చనిపోయో లేదా కొన్ని దగ్గరలా రైతులకు అనవసరంగా ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి వాళ్ళందరూ అనవసరం అని చెప్పి ఏరి పారేస్తే ఆ 8 లక్షల మంది రైతుల కుటుంబాలు తగ్గిపోయాయి అని చెప్పి ఈరోజు ఆయన చెప్పడం జరిగింది. నువ్వేమో అన్నదాత సుఖీభవ బ్రహ్మాండంగా ఇచ్చేసావు.